నమస్తే అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. Shri Kunkullamma అమ్మవారండి. ఈ పేరు చాలా తక్కువ వినుంటారు, కానీ ఎవరైనా ద్వారకా తిరుమల వచ్చినప్పుడు మాత్రం ఈ అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకోవాలండి. అంటే స్వామివారికి చెల్లిగా అంటారు. అంటే కొండపైన స్వామివారు ఉంటారు, ఇక్కడ ఇదేమో కొండ కిందండి. ఖచ్చితంగా ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. స్వామివారి చెల్లెలు అండి. ఈ అమ్మవారి గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అంటే I mean చూసున్నా కూడా చూడని వాళ్ళైతే ఖచ్చితంగా ద్వారకా తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి శ్రీ కుంకుళ్ళమ్మ అమ్మవారు. మేము వచ్చే టైంకి భక్తులు చాలా ఎక్కువగానే ఉన్నారండి. దర్శించుకొని మేము వెళ్ళిపోయాము. శ్రీ కుంకుళ్ళమ్మ రేణుక అమ్మవారు.